నమస్కారం, నేను మీ doctor Arun Mukka, endocrinologist at Yashoda Hospital. సహజంగా చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు, డాక్టర్ గారు మనం ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తే డయాబెటీస్కి మంచిదా? ఒకవేళ నేను ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తే డయాబెటీస్ రాకుండా చూసుకోగలుగుతానా అనే ప్రశ్నకు జవాబు ఉంది. ఎక్సర్సైజ్ డయాబెటిక్స్ పేషెంట్స్కి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. ఎలా? మొదటిది షుగర్ రాకుండా ఉండటానికి, రెండవది షుగర్ వచ్చినా కూడా మంచి కంట్రోల్గా ఉండటానికి, మూడవది షుగర్ వల్ల ఏదైనా కాంప్లికేషన్స్ వస్తే ఆ కాంప్లికేషన్స్ ఇంటెన్సిటీ కూడా తగ్గడానికి ఫిజికల్ యాక్టివిటీ అంటే ఎక్సర్సైజ్ దోహదపడుతుంది. షుగర్ రాకుండా డయాబెటీస్ ఎలా ఉపయోగపడుతుంది? నార్మల్గా మనం రోజుకి 30 నిమిషాలు సింపుల్ వాకింగ్ చేసినట్లయితే వారానికి కనీసంగా 5 రోజులు, అంటే ఒక వారానికి 150 నిమిషాలు మనం సింపుల్ వాకింగ్ చేసినట్లయితే ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో, అంటే బార్డర్ లైన్ షుగర్ ఉన్న వాళ్ళలో కూడా డయాబెటీస్ రాకుండా 60% నివారించవచ్చు అనమాట. ఇది సైన్స్ చెప్తుంది. వాకింగ్ చేసిన వాళ్ళకంటే వాకింగ్ చేయని వాళ్ళకి షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా అని సైన్స్ చెప్తోంది. అలా వాకింగ్ చేసిన వల్ల డయాబెటీస్ రాకుండా మనం నివారించవచ్చు. ఇక డయాబెటీస్ వచ్చిన తర్వాత కూడా వాకింగ్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళలో ఇలా వాకింగ్ చేయటం వల్ల, ట్యాబ్లెట్స్ తీసుకున్న వాళ్ళలో కూడా ఇలా వాకింగ్ చేయటం వల్ల ఆ బాడీలో ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పెరగడం వల్ల, తక్కువ డోస్ ట్యాబ్లెట్లు తీసుకోవటం వల్ల లేదా తక్కువ డోస్ ఇన్సులిన్ తీసుకోవటం వల్ల కూడా మంచి షుగర్ కంట్రోల్ తెచ్చుకోవచ్చు. ఇలా మంచి షుగర్ కంట్రోల్ రావటం వల్ల కాంప్లికేషన్స్, డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా మనం రాకుండా నివారించవచ్చు. ఇలాగే ఒకవేళ డయాబెటీస్ వచ్చి ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం కానీ వచ్చినట్లయితే కనుక వాళ్ళు రొటీన్గా వేసుకున్న మాత్రలతో పాటుగా రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ వాకింగ్ చేయటం వల్ల ఇలా హార్ట్ కాంప్లికేషన్స్ రావటం కానీ లేదా కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గటం కానీ ఇంటెన్సిటీ పెరగకపోవటం కానీ గమనించడం జరిగింది. ఇలా వాకింగ్ వల్ల షుగర్ రావటం అనే కాకుండా మంచి షుగర్ కంట్రోల్ ఉండటమే కాకుండా ఒకవేళ కాంప్లికేషన్స్ ఏదైనా ఎదురైతే ఆ కాంప్లికేషన్స్ ఇంటెన్సిటీ కూడా తక్కువగా ఉండటానికి ఈ ఫిజికల్ యాక్టివిటీ వాకింగ్ అనేది సహాయపడుతుంది. Thank you.